శ్రీమాత్రే నమః. Welcome to my channel. ఈరోజు నేను మీతో పంచుకోబోతున్నది పంచమాధవ టెంపుల్స్. పంచమాధవక్షేత్రాలు మన ఇండియాలో ఎక్కడెక్కడ ఉన్నాయో మీకు వివరంగా చెప్తాను. ఆల్రెడీ దీని మీద one and half year back నేను ఒక వీడియో చేశాను. It's hardly two minutes three minutes video. అయితే అప్పుడు నా వాయిస్ అనేది కొంచెం క్లారిటీగా లేదు. ఎవరో ఒక శ్రీమూర్తి ఈ మధ్యన పెట్టింది, అమ్మ మీకు వీడియో చేయడానికి నోరు రావటం లేదా అనేసి. నేను ఆ పంచమాధవుల మీద పెట్టాను. అండ్ కుంతి మాధవ క్షేత్రం పిఠాపురం శ్రీపాద వల్లభుల దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా అక్కడ కుంతి మాధవ స్వామి తాలూకా వీడియో పెట్టాను. అది కూడా మీకు లింక్ షేర్ చేస్తాను కింద వీడియోలో. అయితే మళ్ళీ మరొకసారి చెప్తున్నాను ఏంటంటే, మన దేశంలో పంచమాధవ క్షేత్రాలు ఒకటి వారణాసి, ఇంకొకటి అలహాబాద్ అదే మన ప్రయాగ్రాజ్, మూడవది పిఠాపురం, నాలుగోది రామేశ్వరం, ఐదవది త్రివేంద్రంలో ఉందన్నమాట. ఇవి ఈ ఐదు పంచమాధవ క్షేత్రాలు కూడా వైష్ణవిజంని ఇచ్చేస్తాయి. అయితే బిందు మాధవ స్వామి టెంపుల్ ఎక్కడ ఉందంటే మన వారణాసి దగ్గరలో, కాశీకి దగ్గరలోనే ఉంది. Just hardly two kilometres distance. తర్వాత వేణుమాధవ అక్కడ లలితాంబిక ఆదిపరాశక్తి శక్తిపీఠం ఉంది కదా, ఆ శక్తిపీఠం అది కూడా ఆంజనేయ స్వామి దేవాలయం పక్కన ఉంటుంది, కుంతి వేణుమాధవ స్వామి. ఇంకా కుంతి మాధవ స్వామి దేవాలయం అయితే కనుక శ్రీపాద వల్లభ మహాసంస్థానం నుంచి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అక్కడ అమ్మవారిని కుంతీదేవి పూజించినట్టు, వనవాసంలో ఉన్నప్పుడు కుంతీదేవి పూజించినట్టు చరిత్ర చెప్తుంది. ఇంతకుముందు ఆ ఆ స్వామివారి మెడలో నూట ఎనిమిది సాలగ్రామాల మాల కూడా అక్కడ పూజారి చూపించారు. It's almost ten years back నేను వెళ్ళాను. రెగ్యులర్గా పిఠాపురం వెళ్ళినప్పుడంతా కుంతి మాధవ స్వామిని దర్శించుకుంటాను. తర్వాత సేతు మాధవ స్వామి రామ రామేశ్వరంలో ఉన్నారు, తమిళనాడులో. ఐదవది సుందర మాధవ స్వామి, ఇది కూడా నేను త్రివేంద్రం అనంత పద్మనాభ స్వామి దేవాలయంకి వెళ్ళినప్పుడు సేతు మాధవ స్వామి పంచభూత పంచమాధవ స్వామి దర్శనం కూడా చేసుకున్నాను. అయితే ఇప్పుడు నేను దీనికోసం క్షుణ్ణంగా చెప్తాను. ఐడి కూడా, లోగో కూడా సుందర మాధవ స్వామి ఉంటారు. అప్పుడు చూసినప్పుడు తీసుకున్నది ఇది. ఆల్మోస్ట్ ఇది ఒక పద్మనాభ స్వామి ఆలయం దర్శనం చేసుకున్నప్పుడు ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ అప్పుడు నేను తీసుకున్న ఫోటో ఇది. అయితే ఈ క్షేత్రాల స్థాపన వెనుకున్న ప్రసిద్ధ గాథ ఏంటంటే, బ్రహ్మకుమారుడైన ప్రజాపతి తష్మకు విశ్వరూపుడైన కుమారుడు ఉన్నాడు. విశ్వరూపుడికి మూడు తలలు ఉండేమాట. అతడు భీముళ్ళ మహాబల. ఒకరోజు ఇంద్రుడు సభలో ఉండగా దేవతల గురువైన బృహస్పతి అక్కడికి వస్తాడు. అందరి వద్ద పూజలను తీసుకున్న ఇంద్రుడు తన గురువు వస్తే లేచి గౌరవించకుండా చాలా ధీమాగా కూర్చున్నాడు అన్నమాట.
కోడింగ్ డికోడింగ్ కాదు.
ఆ విధంగా అగౌరవించబడ్డ బృహస్పతి కిరణే తన గృహానికి వెళ్తాడనమాట. ఆ తర్వాత ఇంద్రుడు తాను చేసిన తప్పును గ్రహించి బృహస్పతి ఇంటికి బయలుదేరుతాడు.
బాక్స్ ఇంకా ఇంకా ఎక్కలేదు.
ఇంద్రుడు తన ఇంటికి వస్తున్నాడని గ్రహించి బృహస్పతి ఇంద్రుని కనిపించకుండా అంతర్ధానమవుతాడు.
ఈరోజేమో
ఇంద్రునికి బృహస్పతి అనుగ్రహం తప్పిందని అసురులకు తెలిసి అసురులు శుక్రాచార్యుల అనుగ్రహంతో యుద్ధం ప్రకటించి ఇంద్రాదులను ఓడించి స్వర్గం నుండి తరుముతారన్నమాట.
లాజికల్ కనెక్టివిటీస్ అన్నాడు. నేను అది చేసి చేసినప్పుడు పడుతుంటే వీడు చెప్తుంటే నాకు మెక్కట్లేదు.
అప్పుడు ఇంద్రుడు ఏం చేయాలో తోచక బ్రహ్మ వద్దకు వెళ్ళి జరిగిన వృత్తాంతం చెప్తాడు. నేను బృహస్పతి వచ్చినా సరే అతన్ని అగౌరవపరిచాను, దానివల్ల నాకు ఈ పనిష్మెంట్ వచ్చింది అనేసి.
అది వద్దురా తాగు, నేను మూవీ చూస్తాను. పంపించనైతే పంపించు.
అప్పుడు బ్రహ్మ అసలు విషయాన్ని గ్రహించి ఇంద్రునితో వారికి గురువు అవసరం ఉందని చెప్పి త్వష్ట ప్రజాపతి కుమారుడైన విశ్వరూపుని వద్దకు వెళ్ళి గురువుగా ఉండమని అర్థించమని చెప్తాడు. విశ్వరూపుడు చాలా పిన్న వయసులో ఎన్నో యాగాలు చేసి బ్రహ్మజ్ఞానాన్ని సంపాదించాడు. ఇంద్రుడు బ్రహ్మ సూచన ప్రకారం విశ్వరూపుని దగ్గరికి వెళ్ళి గురుస్థానాన్ని తీసుకోవాల్సిందిగా తమకు స్వర్గం లభించే మార్గం ప్రసాదించి ఆ స్వర్గ సుఖాలు ఆనందించమని కోరుతాడు. విశ్వరూ విశ్వరూపునికి మూడు ముఖాలు ఉంటాయి. ఆయన ఒక ముఖంతో హవిస్సు ఇచ్చినప్పుడు అన్నం తింటాడు, మరో ముఖంతో సురాపానం చేస్తాడు, మూడో ముఖంతో సోమరసం తాగుతాడు.
మరి ట్యూషన్ రీసెర్చ్
యజ్ఞాల విశ్వరూపుడు మొదట తనకు తరతమ భేదం ఉండదని, బ్రహ్మజ్ఞానం కలవాడినని, తాను తన జీవనం పొలంలో పడిపోయిన ఒడ్లు ఏరుకుని జీవనం చేస్తుంటానని అంటాడు.
అతను ఇలాగే చెప్పాడు. నీకు ఓన్లీ ఏ అండ్ బిఏ ఉన్నాయనుకో ఏ బి సి ఉన్నాయంటే అవి త్రీ సెట్స్.
నేను మీ కోరిక మన్నించి నేను గురుత్వం వహించి మీకు పౌరోహిత్యం చేస్తే, మీ కోరికల కొరకు నేను యజ్ఞాలు చేస్తే నా బ్రహ్మ తేజస్సు తగ్గిపోతుందని అనగా ఇంద్రాదులు విశ్వరూపుని మరింత వేడుకోగా వారికి కోరిక మన్నించి గురుత్వం వహిస్తాడు.
ఏందిరా హెడ్డింగ్ చూడు.
తర్వాత అసురుల సామర్థ్యాన్ని అంచనా వేసి ఇంద్రుడికి నారాయణ కవచం ఉపదేశం చేశారు విశ్వరూపుడు. నారాయణ కవచం విశేషం చెప్తూ, ఒకప్పుడు కౌశికుడు అనే బ్రాహ్మణుడు నారాయణ కవచాన్ని అనునిత్యం పఠిస్తూ ఒక ఎడారిలో ప్రాణం విడిచిపెట్టేశాడు.
ఏమబ్బా అది?
నారాయణ కవచం తేజస్సు అస్థికలను పాతేస్తుంది.
అవును.
ఆ విధంగా ప్రాణాలు విడిచిన కౌశికుడు అస్థిపంజరం ఎడారిలో పడిపోయి ఉంది. ఒక రోజు చిత్రవధుడనే గంధర్వుడు భార్యతో కలిసి ఆకాశ మార్గంలో విమానంలో ఆ మార్గం గుండా వెళ్తుండగా విమానం అక్కడి వరకు వచ్చి కౌశికుడు అస్థికలు ఉన్న ప్రదేశం వద్ద ఆగిపోయింది.
ఏ
విమానం క్రింద పడిపోయింది.
ఏ బి
అప్పుడు గంధర్వుడు భార్యలతో బయటపడిపోయాడు.
ఈ.
అప్పుడు వాలకీయుడు అనే మహర్షి అక్కడికి వచ్చి చిత్రవధుడికి కౌశికుడి వృత్తాంతం తెలిపి నారాయణ కవచం ప్రభావం వల్ల విమానం ఆగిపోయిందని, ఆ అస్థికలను సరస్వతీ నదిలో నిమజ్జనం చేసి ఆచమానం ఆచమానం చేస్తే విమానం కదులుతుందని తెలిపి అక్కడి నుండి వెళ్ళిపోతాడు ఆ మహర్షి.
చిత్రవదుడు వాలకీయుడు చెప్పినట్లు చేస్తే విమానం ముందుకు కదిలిందని విశ్వరూపుడు నారాయణ కవచ మహత్యాన్ని తెలుపుతూ ఇంద్రునికి నారాయణ కవచాన్ని ఉపదేశిస్తాడు. నారాయణ కవచ ప్రభావంతో ఇంద్రుడు అసురులపైకి దండెత్తి అమరావతిని స్వాధీనం చేసుకున్నాడు. ఇంద్రుడు విశ్వరూపుడితో కలిసి అమరావతిలో ఉన్న భాగ్యాలు ఆనందమని చెప్తే విశ్వరూపుడు గురువులకు శిష్యులే ధనమని చెప్తాడు. విశ్వరూపుడు యజ్ఞాలలో హవిస్సులు తీసుకొని అవి ఇంద్రాదులకు ఇస్తుండేవాడు. విశ్వరూపుడు తల్లి రచన రాక్షస వంశానికి చెందింది. అందుచేత అసురులు విశ్వరూపుని వద్దకు వెళ్ళి అసురులకు మేనమామ అయిన విశ్వరూపు విశ్వరూపుణ్ణి యజ్ఞాల్లో హవిస్సులను ఇంద్రుడికి తెలియకుండా తమకివ్వమని కోరుతాడు. బ్రహ్మజ్ఞానం కలిగి తరతమ భేదాలు లేని విశ్వరూపుడు రాక్షసు రాక్షసులు కోరిన విధంగా ఆ హవిస్సుల్లో కొంత భాగం రాక్షసులకు ఇస్తుండేవాడు.
బోత్ సబ్జెక్ట్స్లో ఎంతమంది పాస్ అయ్యారో కనుక్కోవాలి.
కొద్ది రోజుల తర్వాత ఇంద్రుడికి ఆ విషయం తెలుస్తుంది.
అన్నీ కనుక్కోవాలి.
అప్పుడు ఇంద్రుడు యుక్తాయుక్త విచక్షణ విడిచి తన వద్దనున్న చంద్రహాసంతో విశ్వరూపుని మూడు శిరసులను నరికివేస్తాడు. సురాపానం చేసే శిరసు ఆడాపిచ్చుకగా మారిపోయింది. సోమపానం చేసే శిరసు కౌజుపక్షిగా మారిపోయింది. అన్నం తినే శిరసు తిత్తిరిపిట్టగా మారిపోయింది. ఆ మూడు పక్షులు విశ్వరూపుడు చేసిన బ్రహ్మహత్య పాతకాన్ని సూచిస్తాయి. ఈ మూడు పక్షులు ఒకే ఏడాది కాలం అరుస్తూ ఇంద్రుడి చెవిలో రొదగా ఉండేవి. వాటి బాధ భరించలేక బ్రహ్మహత్య పాతకాన్ని నివారించడం కోసం ఇంద్రుడు తన పాపాన్ని నాలుగు భాగాలుగా చేసి భూమికి, స్త్రీలకు, నీటికి, వృక్షాలకు తలో పావు భాగం పంచుతాడు.
ఎందుకు నాన్న? ఆ, ఆ.
బ్రహ్మహత్య పాతకం పాపం తీసుకున్నందుకు ఆ నాలుగు జాతకులకు నాలుగు వరాలు ఇచ్చాడు.
ఫార్ములా వచ్చి
భూమికి వరంగా ఎక్కడైనా గోతులు తీస్తే ఆ గోతులు తమంతగా తాము పడుకునేటట్లుగా, వృక్షాలకు ఎవరైనా మొదలు వంచి కొమ్మలు ఆకులు నరికివేస్తే ఆ వృక్షం లేదా మొక్క తమంతటగా తాము పెరిగేటట్లు, వీటికేమో ప్రక్షాళన గుణాన్ని, స్త్రీలకేమో కామభోగాలు యందు కొద్ది పాళ్ళు ఎక్కువగా సుఖాన్ని ప్రసాదించాడు.
ఇలా ఏంటి?
బ్రహ్మహత్య పాతకం క్రింద వారు అనుభవించే బాధలు భూమి కొన్ని చోట్ల పంటలు లేకుండా ఉండడం, ఉసర క్షేత్రాలు నీరు నురుగుతూ ఉండడం, వృక్షాలు జిగురు, స్త్రీల ఋతుస్రావం.
ఆ,
ఈ లోపున కుమారుని మరణ వార్త విన్న త్వష్ట ఇంద్రుడి పైన పగ తీర్చుకోవడానికి ఓ మహాయాగాన్ని నిర్వహించాడు.
ఉమ్,
ఆ యాగం నుండి జన్మించిన వాడే వృత్తాసురుడు. తన అన్నను చంపిన ఇంద్రుడిని ఎలాగైనా చంపడమే వృత్తాసురుని లక్ష్యం. ప్రతిరోజు మూడడుగుల పెరుగుతూ సంధ్యాకాలంలో కాలిన మబ్బులా ఉన్నాడు. కాలిన రాగిలాంటి శిఖలు, మీసములు, మధ్యాహ్న సూర్యుని ప్రకాశం కలబడే ప్రకాశించే శూలంతో నాట్యం చేస్తూ గర్జిస్తూ ఉన్నాడు.
వన్ థర్టీ ఫైవ్ హండ్రెడ్
ఆకాశాన్న తా తాగుతున్నట్టుగా నోరు తెరిచి నాలుగుతో నక్షత్రాలను నాకేస్తూ, నోటితో లోకాలను మింగేస్తూ లోపలికి పోయేటట్లు ఆవలిస్తూ ఉండగా దేవతలందరూ భయపడి అన్ని దిక్కులకు పారిపోతారు. అన్ని లోకాలకు ఆవరించాడు కాబట్టి అతని పేరు వృత్తాడు, వృత్తాసురుడు అయ్యారు. ఇతను మహాభయంకరుడు. దేవతలు అతను చంపడానికి వచ్చి కొడుతున్నాడు.
థర్టీగా ఆగు ఆగు
దేవతలు ప్రయోగించే దివ్యాయుధాలను కూడా మింగేస్తున్నాడు వృత్తాసురుడు.
ఆగు.
దేవతల ఆయుధాలు, తేజస్సు, బలం కూడా మింగేశాడు వృత్తాసురుడు. అప్పుడు ఇంద్రుడు నారాయణ శరణు వేడక, నీవు దధీచి మహర్షి దగ్గర వెళ్ళి అతని శరీరాన్ని కోరు. దధీచి దధీచి శరమ శరీరమంతా నారాయణ కవచమే ఉంది. ఆ నారాయణ కవచమే నారాయణ కవచాన్ని ఎదుర్కొనగలదు అని చెప్పి దేవతలందరూ చూస్తుండగానే శ్రీమన్నారాయణుడు అంతర్ధానమయ్యాడు. పరమాత్మ చెప్పినట్లు దేవతలందరూ దధీచి వద్దకు వెళ్ళి దధీచి శరీరాన్ని అడిగితే వారి మాటలకు అంగీకరించి తన మనసుని, ఆత్మను పరమాత్మ యందు నిలిపి యోగధారణతో శరీరాన్ని విడిచిపెట్టాడు.
టెన్ మెంబర్స్
అప్పుడు అతి నియమకులతో విశ్వకర్మ వజ్రాయుధాన్ని సిద్ధం చేసి అందులో పరమాత్మ తేజస్సు కూడా నిక్షిప్తం చేశాడు. అదే ఇంద్రుని తాలూకా వజ్రాయుధం. ఆ వజ్రాయుధాన్ని తీసుకుని ఐరావతం మీద తనతో యుద్ధానికి వచ్చిన తన సోదరుని చంపిన ఇంద్రుని చూసి వృత్తాసురుడు ఉండబట్టలేక ప్రళయకాలాగ్నిలాగా భయంకరమైన శూలాన్ని ఇంద్రుని మీద వేయగా ఆ శూలంని వజ్రాయుధంతో ఖండించి శూలం విసిరి వృత్తాసురుడి యొక్క బాహువుని ఖండించాడు.
టెన్ అంతేనా?
ఒక చేయి పోయిన రెండవ చేత్తో ఒక పరికను తీసుకుని ఇంద్రుని తవాటి మీద కొట్టాడు.
నాకు తెలియదు,
ఆ దెబ్బకు ఇంద్రుడు వజ్రాయుధాన్ని విడిచిపెట్టాడు. ఆయుధం లేని ఇంద్రుడు వృత్తాసురుడిని కొట్టలేడు. ఇంద్రుని స్థితి చూసి అందరూ హాహాకారాలు చేశారు. ధర్మం తెలిసిన ఇంద్రుడు వజ్రాయుధాన్ని తిరిగి తీసుకోలేదు.
ఫార్టీ.
ఆయుధం తీసుకో అని వృత్తాసురుడు చెప్పాడు. వజ్రాయుధం తీసుకుని వృత్తాసురుడు ఇంకో బాహును ఇంద్రుడిని ఖండించాడు.
అంతే.
ఆయన వృత్తాసురుడు రెండు పాదాలతో పర్వతాలను, భూమిని, దేవతలను అల్లకల్లోలం చేస్తూ నోరు బాగా తెరిచి వాహనంతో కూడి ఉన్న ఇంద్రుడిని మింగేశాడు.
సమ్ అయిపోయింది.
నారాయణ కవచం ప్రభావం వలన ఇంద్రుడు కడుపులోకి వెళ్ళి తన వజ్రాయుధంతో వృత్తాసురుని కడుపు చీల్చి బయటకు వచ్చి వృత్తాయుని శిరసుని ఖండించాడు.
బర్రెలు.
వృత్తాసురుడు అసుడైన పుట్టుకతో బ్రాహ్మణుడు. అందువల్ల బ్రహ్మహత్య పాతకం నుండి తప్పించుకోవడానికి ఇంద్రుడు ఈ భూమి మీద ఐదు వైష్ణవాలయాన్ని నిర్మించాడు. అవే పంచమాధవ క్షేత్రాలుగా ప్రసిద్ధి చెందాయి. ఆ పంచమాధవ క్షేత్రాలే వేణుమాధవస్వామి, బిందు మాధవస్వామి, కుంతి మాధవస్వామి, సుందర మాధవస్వామి, సేతు మాధవస్వామి. స్వస్తి. శ్రీ మాత్రే నమః. If you like my channel, please watch and subscribe. జీవితంలో చూడవలసిన పరమ పవిత్రమైన ఈ పంచమాధవ క్షేత్రాలు. వీలైతే మీకు దగ్గరలో ఉంటే తప్పనిసరిగా కాశీ వెళ్ళేవాళ్ళు, ప్రయాగ వెళ్ళేవాళ్ళు తప్పనిసరిగా వేణుమాధవ స్వామిని, బిందు మాధవ స్వామిని దర్శించుకోండి. స్వస్తి.